ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి లైవ్లో ఉన్నారు. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్కు సంబంధించి వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ ల్యాండ్ తీసుకుంటే నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు మీ ప్రాపర్టీస్ ఏదైనా, independent houses, duplex house, villas, agriculture lands, మీ ప్రాపర్టీస్ ఏదైనా, మీ ప్రాపర్టీస్ మీరు అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ properties hundred percent hundred percent పది రోజులు అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe my YouTube channel. పక్కనే బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి లైవ్లో ఉన్నారు. దయచేసి ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe my YouTube channel. పక్కనే బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. Please subscribe. పన్నెండు ఎకరాలు ఒకటే బిట్టు, పన్నెండు ఎకరాలు ఒకటే బిట్టు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో లైవ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. Please subscribe. Sir నమస్తే సార్.
నమస్తే సార్.
ఈ ల్యాండ్ కొంచెం గట్టిగా మాట్లాడండి సార్.
నమస్తే సార్.
ఈ ల్యాండ్ ఎన్ని ఎకరాలు వస్తుంది సార్? ఇది పన్నెండు ఎకరాలు ఒకటే బిట్టు.
పన్నెండు ఎకరాలు సార్. ఒకటే బిట్టు.
ఈ ల్యాండ్ రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా?
Red soil sir.
Full red.
Full red.
Current ఉందా ఈ ల్యాండ్లో?
దగ్గర పొలంలో ఉంది, ఒక ల్యాండ్లో ఉంది.
ఈ ఈ పక్క ల్యాండ్లో ఉంది కరెంటు. ఓకే, బోరేస్ వాటర్ పడుతుందా?
హండ్రెడ్ పర్సెంట్ వాటర్ పడుతుంది.
ఓకే. ఎన్ని ఈ ల్యాండ్ ఎన్ని ఎకరాలు మొత్తం ఇది?
పన్నెండు ఎకరాలు సార్.
పన్నెండు ఎకరాలు ఒకటే బిట్టు.
ఒకటే బిట్టు.
ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది?
ప్రకాశం జిల్లా వస్తుంది, పొన్నలూరు మండలం, మాలపాడు విలేజ్.
మండలం ఏ మండలం? ఏ విలేజ్ కింద వస్తుంది? మాలపల్లి. పక్క రిజిస్ట్రేషనా?
పక్కా registration, clean, బ్యాంక్ లోన్ వస్తుంది.
Document clear, bank loan వస్తుంది. ఓకే, ఒక ఎక ఒక ఎకరం కాస్ట్ అని చెప్తున్నారు సార్?
ఒక ఎకరా క్యాష్లో అది రేటు అరవై ఆరున్నర చెప్తున్నారు, ఆరుకు వస్తుంది ఫైనల్.
ఒక ఎకరం ఆరు లక్షల యాభై వేలు చెప్తున్నారు. కూర్చుంటే ఆరు లక్షలకు వస్తుంది.
ఆరు లక్షలకు వస్తుంది, వచ్చేస్తుంది, ఆరుకు వస్తుంది.
ఆరు లక్షలకి వచ్చేస్తుంది. ఆరున్నరకి ఆరుకు వస్తుందా? ఆరుకు వస్తుంది. Okay, thank you.